శ్రీ వీరభద్ర స్వామి వారి దేవాలయం. ఈ దేవాలయానికే మచిలేశ్వర స్వామి దేవాలయం అని కూడా పేరు ఉందండి. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, కార్తీక పౌర్ణమి రోజు మేము ఈ దేవాలయానికి అయితే వెళ్తున్నాము. ఈ దేవాలయం వచ్చేసి మనకు హైదరాబాద్కి దగ్గరలో మంచిరేవుల అనేది ఒక ఊరు ఉంది కదండి, అక్కడే దగ్గరగానే అనమాట. చాలా దగ్గర, మనం జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, మేము లెవెన్ ఇయర్స్ నుంచి వెళ్తున్నాం అనమాట. లెవెన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఇంకా చాలా ఈ విధంగా రోడ్లు కూడా లేవన్నమాట. ఇప్పుడైతే కొంచెం పర్లేదు, బాగా డెవలప్ అయింది, రోడ్లు ఉన్నాయి. అలాగే భక్తులు కూడా చాలామంది వస్తున్నారు. దేవాలయం కూడా కొంచెం డెవలప్ అయింది అనమాట. అలాగే మనం వెళ్ళేటప్పుడు వచ్చేసి లెఫ్ట్ సైడ్ వచ్చేసి శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవాలయం ఉంది. అది కూడా వచ్చేసి అక్కడ కూడా స్వామివారు వెలిసినారు అన్నారనమాట. వచ్చేటప్పుడు మనకు రైట్ సైడ్ వస్తుంది అనమాట. వచ్చేటప్పుడు దర్శనం చేసుకుందామని చెప్పి మేమైతే కన్నా మేమైతే కన్నా ఫస్ట్ శివాలయానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ శివాలయం దగ్గరకు వచ్చేసి మనం కారులో వెళ్తే డైరెక్ట్ కొండపైకి కారు వెళ్ళేదానికి ఉంది, లేదంటే కన్నా స్టెప్స్ మీద నడుచుకుంటూ వెళ్ళడానికి కూడా ఉందన్నమాట. మెట్లు ఎక్కచ్చు అనమాట. గుడికి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వచ్చేసి రెండు సైడ్లు వచ్చేసి హనుమంతుడే చూడండి ఈ విధంగా ఉందన్నమాట. హనుమంతుని దండం పెట్టుకొని వెళ్ళొచ్చు అనమాట. ఇవన్నీ స్టెప్స్ అనమాట. బయట నుంచి చూస్తూనే అంత పాత పురాతన కాలంలో ఎలా ఉందో అలా ఉంది అనిపిస్తుంది అనమాట. ఈ మెట్ల మార్గంలో వెళ్తే కన్నా మనకి అక్కడకు వచ్చేసి శివాలయంలో శివుడి దర్శనం కోసం వీరభద్రస్వామి నడుచుకుంటూ వెళ్ళారంట. అక్కడ అడుగులు కనపడతాయన్నమాట మనకి. ఆ అడుగులకు వచ్చేసి పసుపు కుంకుమ పూలు పెట్టి చాలామంది అక్కడ దండం పెట్టుకుంటూ స్టెప్స్ ఎక్కుతారనమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ స్టెప్స్ ఎక్కేదండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ఎక్కేయచ్చు ఫాస్ట్గానే, పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఇదిగోండి ఇక్కడ పసుపు కుంకుమ వేశారు కదా, ఇవన్నీ వచ్చేసి వీరభద్రస్వామి అడుగులంట. ఇక్కడైతే ప్రతి ఒక్కరూ దండం పెట్టుకుంటూ వెళ్తారనమాట. ఇక్కడ నుంచి క్యూ లైన్ ఉంటుంది. నా నార్మల్గా అయితే కన్నా అంత ఎక్కువ జనం ఉండరు, కానీ శివరాత్రికి ఎక్కువ జనం ఉంటారంట. మొత్తం కొండ అండి. మాకైతే ఇప్పటికైతే దర్శనం అయిపోయింది. దర్శనం చేసుకొని ఇక్కడ బయటకు వచ్చాము. దర్శనానికి లోపలికి వెళ్ళే ముందే గణపతి ఉంటారండి. అక్కడైతే అందరూ చక్కగా ఈ కార్తీక మాసంలో అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపారాధన చేస్తూ ఉంటారు. అలాగే ఈ గుడి వచ్చేసి గుడి కట్టడం కాదండి, పెద్ద రాయి కింద శివలింగం ఉంటుందన్నమాట. మనం మొదటిసారి చూస్తే కనుక మనమే ఆశ్చర్యపోతాము. పెద్ద రాయి కింద అయితే శివలింగం ఉంటుందండి. అక్కడ ఏ కట్టడం లేదు, చుట్టూ ఒక్క సైడ్ మాత్రమే గోడ ఉంది, మొత్తం రాయి అనమాట కవర్ చేయడం అయితే. పక్కనే వచ్చేసి వీరభద్ర స్వామి కూడా వెలిసారంట. అక్కడ వీరభద్ర స్వామి కూడా ఉన్నారు. దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. ఇందాక చూసారు కదా, అక్కడ ప్రతి సోమవారం వచ్చేసి అక్కడైతే అన్నదానం జరుగుతుందంట. ఇంకా అలాగే పక్కనే వచ్చేసి రెండు గోశాలలు ఉన్నాయండి. చక్కగా గోవులు అయితే చాలా బాగున్నాయి. అక్కడ గోశాల అయిపోయిన తర్వాత పక్కనే అయితే ఇక్కడ సాయిబాబా గుడి ఉంది. ఇంకా సాయిబాబా గుడి కూడా కట్టారనమాట. చూడ్డానికి మొత్తం అక్కడ క్లైమేట్ అంతా చాలా బాగుంటుందండి. ఎందుకంటే పెద్ద అడవిలాగా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఈ కార్లన్నీ చూసారు కదా, ఇవన్నీ కొండపైకి వచ్చాయి. కింది నుంచి పైకి కార్లో ఎక్కలేని వాళ్ళంతా చక్కగా కార్లో పైకి వచ్చేయచ్చు అనమాట. కార్లో పార్కింగ్ అయితే ఉంది. మేమైతే ఎప్పుడు వెళ్ళినా కానీ మెట్ల మార్గంలోనే వెళ్ళామన్నమాట, మెట్లు ఎక్కుతూనే వెళ్ళాము. ఇక్కడైతే అన్నదానం కూడా జరుగుతుందంట.
ఈ దేవాలయానికి మార్నింగ్ టైంలో వెళ్ళినా సాయంత్రం టైంలో వెళ్ళినా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే మొత్తం అడవి అనమాట. చెట్లు చుట్టూ చూడడానికి క్లైమేట్ చాలా బాగుంటుంది. అలాగే శివయ్య దర్శనం కూడా ఒక అడవిలో మనం వెళ్ళి దర్శనం చేసుకున్న ఫీలింగ్ కలుగుతుంది అనమాట. ఇక్కడ శివలింగంకి వచ్చి మన చేతులారా మనమే చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. అభిషేక సామాన్లన్నీ తీసుకెళ్ళి అక్కడ టికెట్ ఇస్తారనమాట. అభిషేకం చేసుకోవచ్చు. ఉదయం నుంచి మధ్యాహ్నం ట్వెల్వ్ వరకు ఇక్కడ దర్శనం ఉంటుంది. సాయంత్రం నాలుగు నుంచి నైట్ ఎయిట్ వరకు అక్కడ దర్శనం ఉంటుంది. చుట్టూ ప్లేస్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇక అక్కడ వీరభద్ర స్వామి దేవాలయంలో దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ నుంచి రైట్ సైడ్ వచ్చేటప్పుడు మనకు శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవాలయం ఉంది. అక్కడే అలాగే ఇక్కడ వచ్చేసి కాలభైరవుడు, అలాగే అక్కడ ఇంకొక శివ శివాలయము అన్నీ ఉన్నాయన్నమాట. అక్కడికి వెళ్ళి ఆడ దర్శనం చేసుకొని అక్కడైతే కనుక మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే అక్కడ వెలిగించాము మేమైతే కనుక. అక్కడ కూడా దర్శనం చాలా బాగుంది. అలాగే వేణుగోపాల స్వామి వారి ఆలయం కూడా చాలా బాగుందండి. నేను గుడి లోపల అయితే వీడియో అయితే ఏం తీయలేదు కానీ జస్ట్ బయట తీసాను అంతే. గుడి అయితే చాలా చాలా బాగుంది. ఇదేనండి వేణుగోపాల స్వామి వారి దేవాలయం బయట అనమాట. లోపల చాలా బాగుంది. చక్కగా అక్కడికి వెళ్తే అందరి దేవుళ్ళని చక్కగా దర్శనం చేసుకొని కొండలలో వెలిసిన దేవుళ్ళని చక్కగా దర్శనం చేసుకొని రావచ్చు. అక్కడ కూడా గోశాలలు ఉన్నాయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందేమో, గుడికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు చక్కగా కొండ మీద శివాలయంకి అయితే వెళ్ళొచ్చు అనమాట. అందుకే ఈ చిన్న వీడియో అయితే పెడుతున్నాను. ఈ రూట్ తెలియని వాళ్ళకి గూగుల్లో కొట్టినా కానీ రూట్ మ్యాప్ అయితే చూపిస్తుంది అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.